Welcome to V triple nine news. Annadata Sukhibhava P M Kisan పథకం ద్వారా కేంద్రం సాయంతో వ్యవసాయంలో పెట్టుబడికి తొలి విడత సాయం అందుకున్న రైతులు. ఎస్ రాయవరం మండలం వెంకటాపురంలో నిర్వహించిన రైతు సంబరం సభలో పాల్గొన్న మంత్రి అనిత.
నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఎలా పనిచేస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.
విత్తనం వేసిన తర్వాత ఆ మొక్క ఎప్పుడు వస్తుందా, వర్షం ఎప్పుడు వస్తుందా అని ఆకాశం వైపు చూసేవాళ్ళు. ఆ వర్షం పడిన వెంటనే మేము అందరం బురద బురద అనుకుంటే ఇది బురద కాదు, వరదలా ముందుకొచ్చి మా పంటను పండించాలి అని చెప్పి ఆకాశం వైపు చూసి ఆశగా చూసే చాలా మంది రైతులు. ఆ మొక్క వచ్చిన వెంటనే తన చంటి పిల్లని ఎలా కాపాడుకుంటారో వాళ్ళు మనకి కొనుగోలు కేంద్రాల తర్వాత చాలా నికాసుగా చాలా ఆత్మ సంతృప్తితో ఒక వంద రూపాయలు వచ్చినా కూడా వంద రూపాయలు ఇంటికి తీసుకెళ్లే మనిషి ఈరోజు రైతు. అటువంటి రైతుకి కష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమిగా ఉన్న మనందరం కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా ఆశించి ఎలక్షన్కి ముందే అన్నదాత సుఖీభవ కింద ప్రత్యేకంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి అని సూపర్ సిక్స్ లో భాగంగా మనందరం కూడా పెట్టడం జరిగింది.
ఇరవై వేల రూపాయలు కూడా మూడు దఫాలుగా చేయడానికి ఈరోజు గవర్నమెంట్ కూడా సిద్ధపడింది. దానిలో భాగంగానే మొట్టమొదటి విడతగా ఈరోజు ఏడు వేల రూపాయలు మన పాయకరావుపేట నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది వేల మూడు వందల ఇరవై మూడు మందికి ఇరవై ఆరు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఈ అన్నదాత సుఖీభవ కింద ఈరోజు మనకి డబ్బులు పండి, అదేవిధంగా ఎస్రాయవరం మండలంలో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మందికి ఆరు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు ఈ మొదటి విడతలో భాగంగా ఈ రోజు అన్నదాత సుఖీభవ కింద పడింది. ఈ రోజు డబ్బులు వేయడమే కాదు, భూసార పరీక్షలు చేసి విత్తనం వేసిన దగ్గర నుంచి మళ్ళా పంట తిరిగి మీ చేతికొచ్చి కొనుగోలు కేంద్రాల్లో వెళ్ళేంత వరకు కూడా ఈ రోజు ఎన్డీఏ కూటమి మీ వెనకాతల నుండి నడిపించే బాధ్యత తీసుకుంది. ఇంతకు ముందు భూసార పరీక్షలు అంటే ఏమో తెలియలేదు, విత్తనాలు పంపిణీ చేయడం అంటే ఏంటో తెలియలేదు. కానీ భూసార పరీక్షలు చేసి ఏ భూమిలో ఏ పంట వేస్తే ఎంత పంట పండుతుంది, దానికి సంబంధించి మనం ఏం చేస్తే, ఏ ఎరువులు ఇస్తే, ఏ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే పంట బాగా పండుతుంది అని వ్యవసాయ అధికారుల చేత మీ అందరి దగ్గరికి పంపించి విత్తనాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు మీరందరూ కూడా మమ్మల్ని నమ్మి ఓటేసి సుమారుగా ఈ పాయకరావుపేట నియోజకవర్గంలోనే ఎప్పుడూ లేనంతగా చరిత్ర సృష్టించే విధంగా నా సుమారుగా నలభై నాలుగు వేల మెజార్టీతో ఈ రోజు నన్ను అందరూ కూడా ఒక ఆడపిల్లగా, మీ ఇంటి ఆడపిల్లగా నన్ను ఈ రోజు గెలిపించారు. ఈ రోజు మీరందరూ కూడా.